మే ద్వాదశ రాశులు ఒక్కసారి చూసుకున్నట్లయితే మే నెల మనకి దానికన్నా ముందు ఏంటంటే మనకి ఈ మే రెండో తారీఖు నుంచి అంటే మేషరాశిలో నుంచి వృషభ రాశిలోకి గురుడు మారబోతున్నాడు కాబట్టి సో ద్వాదశ రాశులు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని గురించి ఒక్కసారి చూసుకున్నట్లయితే సో మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు అనే దాని గురించి ఒక్కసారి మాకు తెలియచేయండి.
తప్పకుండా అమ్మా. ముందుగా ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, గోచారం వేరు, గ్రహచారం వేరు.
గ్రహ
గోచారంలో మనకు ప్రతి గ్రహాలు మారుతూ ఉంటవి. సంవత్సరానికి ఒకసారి గురువు, అదేవిధంగా ఆ రెండున్నరకు ఒకసారి శని గ్రహము ట్రావెల్ చేస్తూ ఉంటుంది. కానీ మీరు పుట్టినప్పుడు ఏర్పడినటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో ఆ లగ్నాన్ని బేస్ చేసుకొని ఒక పుట్టిన డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని ఆధారంగా తీసుకొని మనము చూసేటువంటి లగ్నము, ఆ యొక్క లగ్న కుండలి, ట్వెల్వ్ చక్రాసు, ఏ ఏ గ్రహము ఎక్కడైతే ఉన్నది అనేటువంటిది మాత్రం నిజము. ఎందుకంటే ఈ గోచారాన్ని పట్టుకొని మనము ఎక్కువగా కూడా ఇది వందలో ఇప్పుడు సురేషు అనేటువంటి పేరు గల వ్యక్తులు కొన్ని వందల వేల మంది ఉన్నారు. నరేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు, రమేషు అనేటువంటి వారు చాలామంది ఉన్నారు. కనుక ఏ ఎవరికి ఏది సెట్ అవుతుంది అనేటువంటిది మనకు చాలా కష్టం.
చెప్పలు. అవును.
కనుక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మస్ట్. మాకు డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం లేదు అనుకుంటే ప్రశ్నాశాస్త్రం మీద చూడవచ్చును. లేదు అనుకుంటే పిల్లల డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయం మీద నుండి మీది కూడా కనుక్కోవచ్చు, ప్రజెంట్గా ఎట్లా ఉంది ఏమిటి అనేది.
ఓకే.
విన్నారా? అది ఆ రకంగా ముందుకు వెళితే బాగుంటుంది. మరి ఇప్పుడు ఈ యొక్క గురుగ్రహము అనేటువంటిది ఎగ్జాక్ట్గా మనకు గురువారం రోజు తెల్లవారుజామున అంటే అర్ధరాత్రి మిడ్ నైట్ ఒకటి ఒకటి పదిహేను నిమిషాలకు మార్పు చెందేటువంటి పరిస్థితి ఉన్నది. మేషంలో ఉండేటువంటి ఈ యొక్క గురుగ్రహము వృషభ రాశిలోకి రావడం జరుగుతున్నది. మరి దీని మార్పు వలన కేవలం ఒక గురుగ్రహము మారితే వచ్చేటువంటి ఫలితాలు అనేటువంటిది కాకుండా గురు గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ అనేటువంటివి ఉంటాయి.
ఓకే.
ఓవరాల్గా తొమ్మిది గ్రహాలలో ఈ మూడు గ్రహాలకు ఎక్స్ట్రా లుక్స్ ఉంటుంది. కుజునికి ఉంటున్న స్థానం నుండి నాలుగో స్థానము, ఏడో స్థానము, ఎనిమిదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. అదేవిధంగా శని భగవానుడు లగ్నాన్ని మూడో స్థానము, ఏడో స్థానము, పదో స్థానాన్ని ప్రేరేపించగలుగుతాడు. గురువు కూడా ఉంటున్నటువంటి స్థానం నుండి one five nine one five nine అంటే ఐదో స్థానాన్ని, ఏడో స్థానాన్ని, తొమ్మిదో స్థానాన్ని ఫుల్ఫిల్ చేస్తూ ఉంటాడు.
ఓకే. తొమ్మిదవ స్థానాన్ని.
అంటే తన లుక్స్ అక్కడ పడుతూ ఉంటాయి.
కేవలం ఒక గురువు ఉన్నటువంటి స్థానం కాకుండా మరి ఈ లుక్స్ వల్ల కూడా జరిగేటువంటి రిజల్ట్ ఏ విధంగా ఉంటుందో కూడా మనం ఈ యొక్క వీడియోలో చూద్దాం.
చూడు ఓకే. అలాగే ఇక తదుపరి రాశి మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కుంభరాశి. మరి ఈ కుంభరాశి వారికి కూడా అంటే గురువు మార్పు వల్ల మరి వీరికి ఆదాయం పరంగా కానీ అన్ని రంగాలలో అన్ని విధాలుగా చూసుకున్నట్లయితే మరి వీరికి ఏ విధంగా ఉండబోతుంది అంటారు ఈ మే మాసం వచ్చేసి?
కుంభరాశి వారికి గడ్డు కాలం అని చెప్పి చెప్పవచ్చును. గురువు వీరికి నాలుగో స్థానంలో మార్పు ఉన్నది. ఫస్ట్ వీరికి అయ్యేది ఏమిటంటే వీరి తల్లికి సంబంధించి హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా వీరి పిల్లలకు హెల్త్ ఇష్యూస్ రావడం కానీ, లేదా వీరికే స్థాన చలనాలు కానీ, ప్రదేశ మార్పులు కానీ, ఏదైనా ఆల్ ఆఫ్ సడన్గా ఇల్లు చేంజ్ అవ్వడం కానీ, ఇలాంటివి జరిగేటువంటి ఛాన్సెస్ మాత్రము ఎక్కువ కూడా ఉన్నాయి.
ఓకే.
ఇక రెండవది వీరికి జన్మ శని ఉంది, లగ్నాతే శని ఉంది కనుక అది కూడా ఒకసారి చూసుకోవాలి. మూడు అంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది, ఎనిమిదవ స్థానంలో గురు దృష్టి ఉంది. అష్టమ గురువు, అష్టమాత్ గురువు చాలా కష్టం పెడతాడు. అనూహ్యమైనటువంటి డబ్బు ఖర్చు, భార్యాభర్తలలో విపరీతమైనటువంటి వ్యతిరేక ధోరణి, అదేవిధంగా వివాహం కాని వారికి వివాహం సెట్ అయిన తర్వాత భార్యతో గొడవ, భర్తతో గొడవ, నాకు అనుకూలంగా ఉండేటువంటి భార్య దొరకలేదు అని, లేదా నాకు అనుకూలంగా నా మాట వినేటువంటి భర్త దొరకలేదు అనో, భార్య దొరకలేదు అనో, ఇలా జరిగేటువంటి ప్రమాదాలు అయితే పొంచి ఉన్నవి. వివాహ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా మీ లగ్న చార్ట్ చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. ఇక డబ్బులు ఎక్కడైనా కూడా ఇన్వెస్ట్ చేసి లాస్ అయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. బెట్టింగ్ యాప్స్ ముందే చెప్తున్నాను, ఇంతకుముందు చాలా వీడియోలో చెప్పాను. ఈ మీనరాశి, మకర రాశి, కుంభరాశి, అదేవిధంగా కర్కాటక రాశి, వృశ్చిక రాశి వారే ఎక్కువగా కూడా బెట్టింగ్ యాప్లలో డబ్బులు పెట్టడము, డబ్బులు పోగొట్టుకోవడము, అంటే వీరికి ఒక ఒక ప్యాషన్గా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. క్రికెట్ అంటేనే వీరికి చాలా ఇష్టం. విన్నారా? కుజుడు, శని, ఎందుకంటే శని సంబంధిత లగ్నాలకు కానీ శని సంబంధిత వారికి కానీ క్రికెట్ అంటే చాలా ఇంట్రెస్ట్ వీరికి. విన్నారా? అట్లా కనుక జాగ్రత్తగా ఉండండి. ఇక ఎనిమిది నుండి మరి వీరికి పన్నెండవ స్థానాన్ని అంటే సప్తమ స్థానము, పదో స్థానము, జాబ్ ఆల్ ఆఫ్ సడన్గా జాబ్ మారడం కానీ, జాబ్లో మంచి పొజిషన్కి వెళ్ళడం కానీ, జాబ్ రీత్యా ఓకే. ఇక పన్నెండో స్థానం దృష్టి కూడా ఉంది కనుక వీరు కూడా కుంభరాశి వారు తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ, ఏమైనా చార్ధామ్ యాత్రలు ఇప్పుడు ఉన్నవి ఇలా ఆల్ ఆఫ్ సడన్గా బుక్ చేసుకొని వెళ్ళడం కానీ, లేదా మరొకటి మరొకటి ఇట్లా చాలా ఛాన్సెస్ అయితే గోచరిస్తూ ఉన్నవి దూర ప్రయాణాలకు సంబంధించి. మరి ఈ ప్రయాణాలు చేసే అటువంటి సందర్భాలలో చాలా జాగ్రత్త అవసరము. మీ సొంత వెహికల్స్లో కాకుండా చక్కగా టూర్స్ వాళ్ళదో రైల్వే దానిలో చక్కగా బుక్ చేసుకొని వెళ్ళండి.
ఓకే.
విన్నారా? దూర ప్రయాణాలు ప్రమాదాలు అయితే గోచరిస్తూ ఉన్నవి, అది ఎలాంటిదైనా కూడా. కనుక కుంభరాశి వారు కూడా తప్పకుండా కూడా మీరు గురు సంబంధిత పారాయణం కానీ, ఇప్పుడు దత్తాత్రేయ స్వామి జపాలు హోమాలు నడుస్తూ ఉన్నవి. తప్పకుండా మీ వీలు మీ యొక్క గోత్రనామాలు పంపండి. తప్పకుండా మీ యొక్క పేర్ల మీద కూడా పూజలు జరిపించడం జరుగుతుంది. ఆ యొక్క భస్మ అదేవిధంగా జపం చేసినటువంటి నీటిని మీకు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్ the best కుంభరాశి వారు.